గీతా దర్శనం 16వ భాగం 2/1/2024. బ్రహ్మశ్రీ నోరి శ్రీనాథ వెంకట సోమయాజులు గారి వ్యాఖ్యానం ఇది. 9వ అధ్యాయంలోకి వచ్చాం. గీత రాజవిద్య రాజగుహ్య యోగ. వెనకటి అధ్యాయంలో సుషుమ్నా నాడి ద్వారా సర్వద్వార సంయమన రూపమైనటువంటి విశిష్టమైన ధారణాయోగాన్ని, అంటే ధ్యాన యోగాన్ని, దానికి ఫలమైన అగ్నిని అత్యాది మార్గాలలో, అగ్ని మార్గం అత్యాది బ్రహ్మప్రాప్తి వల్ల అనావృత్తిని చెప్పారు. అదే విధంగా కాకుండా మరొక విధం కూడా ఆ ఫలాన్ని పొందవచ్చని చెప్పారు. అనుభవైక వేద్యం అత్యంత రహస్యమైన అద్వైత జ్ఞానాన్ని గురించి ఈ అధ్యాయంలో చెబుతున్నాడు భగవాన్. వెనకటి అధ్యాయంలో క్రమముక్తిని గురించి చెప్పి ఈ అధ్యాయంలో కిం తద్ బ్రహ్మ కిం అధ్యాత్మం అని రెండు ప్రశ్నలకు వ్యాఖ్యానించి సద్యో ముక్తి గురించి చెప్పడానికే ఈ అధ్యాయాన్ని ప్రారంభిస్తున్నారు. సద్యో ముక్తి అంటే అప్పటికప్పుడు మోక్షం. భగవాన్ అంటున్నాడు, ఇదంతు తే గుహ్యతమం ప్రవక్ష్యామ్యనసూయవే జ్ఞానం విజ్ఞాన సహితం యజ్ఞాత్వా మోక్షసే శుభాత్. అర్జున, ఏ జ్ఞానాన్ని పొంది సంసార బంధనాల నుండి, అశుభరూపమైన ఈ జన్మ మరణ బంధనాల నుండి విముక్తుడవు కాగలవు, అలాంటి మిక్కిలి రహస్యమైన స్వానుభవంతో కూడినటువంటి ఈ సమ్యజ్ఞానాన్ని అసూయరహితుడవైన నీకు తెలియచేస్తాను. రాజవిద్యా రాజగుహ్యం పవిత్రం ఇదముత్తమం ప్రత్యక్షావగమం ధర్మ్యం సుసుఖం కర్తుమవ్యయం. నేను చెప్పబోయే జ్ఞానం విద్యలలోకెల్లా మహారాజు, రహస్యమైన వాటి అన్నిటికంటే రాజు, పాపాలను పోగొట్టడంలో శ్రేష్టమైన అనేక వేల జన్మలలో సంపాదించుకున్న ధర్మాధర్మాత్మకమైన కర్మలు, పుణ్యపాప కర్మలన్నిటికీ క్షణంలో సమూలంగా భస్మం చేయగల సామర్థ్యం ఈ నేను చెప్పబోయే బ్రహ్మజ్ఞానానికి ఉంది. ఇది ప్రత్యక్ష ప్రమాణం కలిగింది, ప్రత్యక్షంగా తెలియతగింది. ఇది అవ్యయం, నశించదు. కర్మలాగా ఈ బ్రహ్మజ్ఞానానికి ఫలాన్ని బట్టి నాశనం లేదు. ఫలం మోక్షం కాబట్టి మోక్షం అనేది ఆ నశించే ఫలం కలది కాదు, ఆచరించటానికి ముఖ్య సుఖమై. అశ్రద్ధాన పురుష ధర్మస్యాస్య పరంతప, అశ్రద్ధాన పురుష ధర్మస్యాస్య పరంతప అప్రాప్య మాం నివర్తంతే మృత్యు సంసారవర్త్మని. శత్రుతాపనుడా అర్జున, ఆత్మజ్ఞానం యొక్క స్వరూపంలో దానివల్ల లభించే ఫలంలో శ్రద్ధ లేనివాడు, నమ్మకం లేని పాపకర్ములైన నాస్తికులు నన్ను పొందక మృత్యువుతో కూడిన సంసార మార్గంలో నరకాన్ని లేదా క్రిమికీటకాది రూపంలోకి ప్రవేశిస్తారు. నాస్తికుల్లో కూడా రెండు రకాల వాళ్ళు ఉన్నారు. భగవంతుడి మీద విశ్వాసం లేకపోయినా సద్వర్తనతో హేతువాదులుగా ఉండటం మొదటి రకం. రెండవ రకం వాడు భగవంతుని మీద పరలోకంలో స్వర్గ నరకాలలో ధర్మాధర్మాలు విశ్వాసం లేక విచ్చలవిడిగా పాపకర్మలు చేసేవాడు. ఇక్కడ రెండవ రకం వాళ్ళని ఉద్దేశించి చెప్పబడింది. మొదటి రకం నిజానికి జ్ఞానులను పోలినవాడు. అశ్రద్ధానులు అంటే ఆత్మజ్ఞానం తెలియనివాడు, దానిపై నమ్మకం లేనివాడు, దేహమే ఆత్మ అని చెప్పే శాస్త్రాన్ని ఆశ్రయించిన అసత్పురుషులు అని భావం. మృత్యు సంసార వర్త్మం అంటే జనన మరణాలతో కూడిన సైక్లిక్ కూడినటువంటి తిర్యగాది యోనుల్లో పుడుతూ సస్తూ మళ్ళా మయా తతమిదం సర్వం జగదవ్యక్తమూర్తినా మద్దాని సర్వభూతాని నచాహం త్వేష్వస్థితః. ఈ కనిపిస్త సమస్త జగత్తు వాక్కుకు మనస్సుకు గోచరం కాని అవ్యక్తమైన నాదైన పరమాత్మ భావం చేత వ్యాప్తమై ఉంది.
అంటే బ్రహ్మాది స్తంభ పర్యంతం కల సమస్త భూతాలు అవ్యక్తమూర్తినైన నా మీదే ఉన్నాయి, నాలోనే ఉన్నాయి. నేను మాత్రం ఆ భూతాల్లో లేను. అంటే సమస్త భూతాలకు నేను ఆధారమైనా నేను ఆ భూతాల్లో ఉన్నానని అనుకోవటం వివేకం కాదు. నేను పరిణామిని కానంటే మార్పు చెందని వాణ్ణి చెందేవాణ్ణి కానందున, మార్పు చెందేవాడను కానందువల్ల ఘటాదుల్లో పరిణామాలకు లోనయ్యే మట్టి లాంటి భూతాల్లో నేను లేను. భూతాలు కల్పితాలు, నేను అకల్పిత. కాబట్టి ఇద్దరికీ సంబంధం లేదు. అందుచేత నేను ఆ కల్పిత భూతాల్లో లేను. నిరవయవానికి చలనం సంభవించదు. కాబట్టి ఆకాశానికి ఘట ప్రవేశంలాగా మూఢులు భూతాల్లో నేను ప్రవేశించానని భ్రమిస్తారు, అబద్ధమని. నిష్కలం నిష్క్రియమని, అసంగో నహి సజ్జతే అని బృహదారణ్యక ఉపనిషత్తులో ఆకాశవత్సత్వగత అని వేదం పరబ్రహ్మకు నిరవయవత్వం, నిష్క్రియత్వం, అసంగత్వం, పూర్ణత్వాలు చెప్పుతున్నందువల్ల జీవుల్లో ప్రవేశించటం కాని, వ్యాపన క్రియ కాని, సంయోగం కాని, ఏ ఇతర సంబంధం కానీ బ్రహ్మకు లేదు. నచమత్స్థాని భూతాని పశ్య మే యోగమైశ్వరం భూతభృన్నచ భూతస్థో మమాత్మా భూతభావనః. నేను అసంగుడనైనందుకు సమస్త భూతాలు నాలో లేవు. నా ఈశ్వర సంబంధమైన సంఘటన చూడు, ఈశ్వర సంబంధమైన మరొక ఆశ్చర్యాన్ని కూడా చూడు. నేను ఆ భూతాలన్నిటినీ భరించి రక్షించేవాడనైనప్పటికీ వాటికి అంటకుండా ఉంటా. నా ఆత్మ భూతాలను పుష్టిస్తుంది, వృద్ధి చెందిస్తుంది. ఈ రెండు శ్లోకాల్లో చెప్పబడిన విషయానికి తర్వాత శ్లోకంలో దృష్టాంతం, ఎగ్జాంపుల్ చెప్తున్నా. యథాకాశస్థితో నిత్యం వాయు సర్వత్ర గోమహాన్ తథా సర్వాణి భూతాని మత్స్థానీత్యుపధారయ.
ఆకాశంలో ఉంటూ ఉండే గొప్పదైన వాయు సర్వదా ఎట్లా అయితే తిరుగుతూ ఉంటుందో అలాగే ఆకాశంలాగా సర్వవ్యాపకమై ఉండే నాలో కూడా సమస్త భూతాలు నన్ను అంటకుండానే ఉన్నాయి అనే విషయాన్ని అర్థం చేసుకో. ఆకాశం అసంగ స్వభావం కలిగి అంటుకోని స్వభావం. అలాంటి ఆకాశంలో ఉత్పత్తిగా ఉంటూ సర్వదా చలన స్వభావం కల వాయు ఆకాశాన్ని అంటకుండానే తిరుగుతూ ఉంటుంది స్వేచ్ఛగా. అలాగే అసంగుడైన నాయందు అంటే పరమాత్మలో ఆకాశాది సమస్త భూతాలు ప్రాణులు తనని అంటకుండా సంచరిస్తూనే ఉంటాయి. సరే, స్థితి కాలంలో పరమేశ్వరుడి అందుండే ఈ భూతాలన్నీ ప్రళయకాలంలో ఇంకెక్కడికైనా వెళ్తాయా, ఏమవుతాయి అనే ప్రశ్న రాగా దానికి సమాధానం చెబుతున్నాడు. సర్వభూతాని కౌంతేయ ప్రకృతిం యాంతి యామికాం కల్పక్షయే పునస్తాని కల్పాదౌ విసృజామ్యహం. అర్జున, స్థితి కాలంలో నాలో అంటే పరమేశ్వరుడిలో ఆకాశంలో వాయువులాగా అంటకుండా ఉన్న సమస్త భూతాలు ప్రళయ సమయంలో నా సంబంధమైన త్రిగుణాత్మకమైన అపరా ప్రకృతిని పొందుతాయి. కల్ప ఆరంభంలో మళ్ళీ ఆ భూతాలని నేను పూర్వంలాగానే సృష్టిస్తా. బ్రహ్మకల్ప ప్రళయం జరిగినప్పుడు భూతాలన్నీ పరమేశ్వరుడి ప్రకృతిలో మాయలో లయమైపోతాయి. అలా లయం చెందిన భూతాలే బ్రహ్మకల్పాదిలో ఆ ప్రకృతి ద్వారా యథాపూర్వకంగా జగత్ రూపాన్ని పొందు. ప్రకృతిం స్వామవష్టభ్య విసృజామి పునః పునః భూతగ్రామమిమం కృత్స్న మవశం ప్రకృతేర్వశాత్. అలా అవిద్యారూపమైన నా సంబంధమైన ప్రకృతిని స్వాధీనం చేసుకొని మాటి మాటికి ఈ నిఖిల భూతాలను సృజిస్తూ ఉంటా. ఈ భూతాలన్నీ అస్వతంత్రాలు.
అలాంటి అవిద్యా దోషం వల్ల ప్రకృతికి వశమై అస్వతంత్రాలయ్యాయి. అలాంటి భూత సముదాయాన్ని స్వభావవశాన మాటి మాటికి నేనే సృష్టిస్తున్నా. భగవంతుడు ఈ విధంగా భూత సృష్టి చేయటం భోగం కోసం కాదు, అపవర్గార్థము కాదు. మాయాంతు ప్రకృతిం విద్యాత్ మాయినంతు మహేశ్వర అని వేదం. సృష్టి మాయామయం మిథ్యా, పరమాత్మ మాయావివ లాగా, అంటే స్వప్నద్రష్ట స్వప్నాన్ని చూసినట్టు కల్పనా మాత్రం చేత సృష్టిస్తా. ఈ సృష్టి స్థితి లయ కర్మ పరమేశ్వరుడికి బంధాలా కావు. నచ మాం తాని కర్మాణి నిబధ్నంతి ధనంజయ ఉదాసీన వదాసీన మస్తకం తేషు కర్మసు. అర్జున, సృష్టి స్థితి లయాలనే ఈ కర్మ నన్ను బంధించవు. ఆ కర్మలలో ఫల సంగమం లేని వాణ్ణి నేను. కాబట్టి నేను చేస్తున్నాను అనే అభిమానం కూడా లేని వాణ్ణి నేను. కాబట్టి సామాన్య మానవుల బంధించినట్లుగా కర్మలు నన్ను ఎప్పుడు బంధించవు. ధర్మాధర్మ స్వరూపమైన కర్మల సంబంధం లేకుండా ఉండటానికి కారణం ఉదాసీనంగా ఉండదు, పట్టనట్లు అన్నమాట. కర్తృత్వ అభిమానం కూడా లేకుండా ఉండదు. ఫలాభిసంధి, కర్తృత్వ అభిమానం లేని వాళ్ళకి ఎవడిని కర్మలు బంధించు. మయాధ్యక్షేణ ప్రకృతి సూయతే నచరాచరం హేతునానేన కౌంతేయ జగద్విపరివర్తతే. అర్జున, అధ్యక్షుడైన సాక్షిని అయిన ఆక్రియాత్మ స్వరూపుడనైన పని చెయ్యని నా చేతనే త్రిగుణాత్మకం అవిద్యాస్వరూపం అయిన ప్రకృతి లేక మాయ స్థావర జంగమాత్మకమైన ఈ జగత్తును ప్రసవిస్తోంది. నా అధ్యక్షం చేతని అనే కారణం చేతని ఈ సకల చరాచర జగత్తు వర్తిస్తోంది. జన్మస్థితి లయానికి అవస్థ అనే దానిలో తిరుగుతుంది. జన్మ స్థితి లయాలు అనే అవస్థలలో తిరుగుతాం.
ఏకో దేవ సర్వభూతేషు నిగూఢ సర్వవ్యాపీ సర్వభూతాంతరాత్మ కర్మాధ్యక్ష సర్వభూతాధివాస సాక్షిచేతా కేవలో నిర్గుణశ్చ. శ్వేతాశ్వర ఉపనిషత్తులు 6లో 11. యో అసాధ్య పరమే వ్యోమన్. తైత్తిరీయ బ్రాహ్మణం 3:2-8. కనుక మాయాంతు ప్రకృతిం విద్ధి మావయినంతు మహేశ్వరం. ఈ రెండు శృతి వాక్య పై శ్లోకంలోని వైరుధ్యాన్ని తొలగిస్తోంది. ఇక్కడ రెండోది పరమాత్మ ఉదాసీనుడిగా ఉండటం, జగత్తును సృష్టించటం అనే రెండు పరస్పర విరుద్ధాలుగా మనకు కనిపిస్తాయి. ఆ వైవిధ్యాలు తొలగించటం కానీ ఈ శ్లోకం చెప్పారు. చాలా ఎదురుగా, రాజెదురుగా సన్నిధిలోనే ఉదాసీనుడుగా ఉన్నప్పటికీ ప్రకృతి వర్గం ప్రధానులు, ఉద్యోగులు కార్యప్రవృత్తులై పనులు జరిగించేట్లుగా సర్వసాక్షి అయిన సూర్యుడి సాన్నిధ్యం మాత్రం సమస్త ప్రాణులకు ప్రవృత్తి నివృత్తులు సిద్ధిస్తున్నట్లుగా అధ్యక్షుడు సాక్షి అయిన పరమాత్మ యొక్క సన్నిధే ప్రకృతి ప్రవృత్తి హేతువు కాగా ప్రకృతియే స్థావర జంగ ప్రకృతికి ప్రసవిస్తుంది, సంహరిస్తోంది.